ఎందరు పిల్లలేంది మీ సంతానం?
మా పిల్లల నాకు నలుగురు కొడుకులు ఉండి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరు జరిగిపోయిండ్రు. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఇప్పుడు మన రాజిరెడ్డి పార్టీలకు పోయిండు కదా, పోయినప్పుడు పోలీసు వాళ్ళకి ఎప్పుడు వచ్చి కొడుకు ఎప్పుడు వస్తాడు, వచ్చిండా రాలేదా అని ఏమన్నా చెప్పిండ్రా, ఇబ్బంది పెట్టిండ్రా అప్పుడు?
నన్ను ఇంటికి ఇంటికి వచ్చి మూడు అట్టనో రెండు మూడు అట్టనో రెండు అట్లనో నాకు ఆదుకుంటుందా అయితే పందిర్లు వేసి నా నోటనే పలికిచ్చి నీ కొడుకుని రమ్మని పిలుచుకోమని చెప్పిండ్రు.
రమ్మను.
చెప్తే నా కట్టంలో ఎంత ఉన్నదో నా కొడుకుది ఎంత ఉన్నదో అన్నీ చెప్పుకున్నా. పదేళ్ళ పబ్బది పట్టి అన్నీ చెప్పుకున్నా. మూడు రెండు అట్లా ఇక్కడ పందిర్లు వేసిండ్రు మా ఇంటికాడ చెప్పిండ్రు. మళ్ళీ అక్కడ శ్రీరాంపురాణ చూత ఇరాచిచ్చబట్టిన ఐదు రోజులు మీటింగులు జరుగుతుంటే పోయినా, హుస్నాబాద్కు పోయినా, ఏందో తక్కళ్ళ పెళ్ళి గట్టుమొకన్నంటే పోయినా, ఇక పెద్ద పెళ్ళికి పోయినా, అన్ని దిక్కులా తిరిగిండ్రు, తీసుకుపోయిండ్రు, ఇంటికాడ పడగొట్టిండ్రు. బాగా నన్ను ఇబ్బంది పెట్టలేదు. కానీ గా కిట్టరెడ్డి ఉన్నప్పుడే ఒకసారి మొట్టమొదలు వీడు ఉన్నప్పుడే ఆయనే సారే నన్ను ఇబ్బంది పెట్టిండ్రు మమ్మల్ని. ఇక ఈ కొడుకును తప తపకు తెచ్చుకుపోయి రెండు గంటలు కొట్టిండ్రు. ఈ ఈ కొడుకును ఇంకో కొడుకును వీనికన్నా పెద్దోన్ని.
అయితే మీ కొడుకు మీ దగ్గరకు వచ్చిండు కదా, ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినందుకు ఎట్లా అనిపిస్తుందమ్మా?
నాకా నా కడుపు నిండింది అయ్యా, నా కడుపు నిండింది. వాళ్ళైనా కానీ సార్లైనా కానీ నన్ను బాగా ఏమో బాధలు పెట్టలేదు. కానీ నా కొడుకు పోయినందుకు, వాళ్ళు వచ్చినందుకు, చేసినందుకు, వాళ్ళు వస్తారంటే నాకు దడుండే. బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, ఇప్పుడు షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, దడున్నది, మూడు ఉంటే సార్లు వచ్చి డాక్టర్లు వచ్చి సూదెత్తే ఒకరు ఉంటారు కదా, ఏ రాజిరెడ్డికి వచ్చి సూదులు ఎత్తాండ్రు అని చెప్పిండ్రు. చెప్తే అట్లా సుత ఆయనను పట్టుకపోయిండ్రు సార్ను సుత. పట్టుకపోతే మళ్ళీ ఒక్కసారి వచ్చిండు నా దగ్గరికి వచ్చి, అమ్మ నీ కొడుకేసిండ్రా సూదులు నీకేసిండ్రా అని అడిగిండు. అడిగితే నా కొడుకు రాలేదు, నా కంటికి కనిపించలేడు, నేనే రెండు మాటలు కావర చేస్తే ఇబ్బంది అయితే ఆయన వచ్చి పదింటికి వచ్చి నాకే సూదులు వేసిండ్రు, ప్రజలంతా చూసిండ్రు నేను అబద్ధం ఆడితే అని చెప్పి ఆ పెద్దపల్లి సార్తోటి శ్రీరాంపురం సార్తోటి చెప్పిన. చెప్తే అమ్మ ఇక అమ్మకు అమ్మకైతే అరుచుకోండ్రి, సూదులో మందులో ఇప్పియండ్రి, ఆమెను బాధ పెట్టద్దని చెప్పిండ్రు. సార్ను సూదులు వేసే సార్ను బాధ పెట్టద్దని చెప్పిన వాళ్ళే ఆయన ఇంటికి వచ్చి నన్ను సూదులు అదోటి ఇదోటి అరుచుకున్నాడు.
ఇప్పుడైతే సంతోషం.
ఇప్పుడు సంతోషమే నాకు.
సో కన్నీటి వ్యధతో కన్న కొడుకు కొరకి కన్నతల్లి ఆవేదన, కన్నతల్లి నిరీక్షణ ఫలించింది. తన కుమారుడు తన చెంతకు రావడంతో కడుపు నిండినట్టుగా ఉంది అని ఆ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఆ తల్లి. ఇలాంటి పరిస్థితి ఇప్పటికీ తెలంగాణలో చాలా పల్లె ప్రాంతాల్లో ఉంది. వాళ్ళందరినీ కూడా చాలాసార్లు పోలీసులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, కొడుకా ఎక్కడున్నా నువ్వు లొంగిపో, మాతో కలు, నువ్వు క్షేమంగా ఉంటే అంతే చాలు అని అనేక మార్లు బహిరంగంగానే అప్పీల్ చేసినటువంటి పరిస్థితి. ఇది కన్న తల్లుల యొక్క వ్యధ ఇప్పటికైనా నెరవేరాలని చెప్పి చాలాసార్లు కౌన్సిలింగ్ చేశారు, ప్రకటన బహిరంగంగానే ఇప్పించారు. వారి మాటల్లోనే వారి సంతోషం అనేది మనం విన్నాం. ఇప్పుడు ఇలాంటి కడుపు కోత అనేది చాలామంది తల్లులు ఇప్పటికీ అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. విడుదల సుమంత్తో కలిసి చంద్రశేఖర్, rtv, కృష్ణపేట నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.